హాయ్ గాయ్స్, నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, అది మీకు తెలుసు కదా. అలాగే నాలాగా స్కూల్ ఇంటర్ చదివే విద్యార్థులకైతే ఈరోజు తల్లికి వందనం రెండో విడత జాబితా అయితే గవర్నమెంట్ పొద్దున 10 గంటలకైతే రిలీజ్ చేసింది. అది
NBM application status. అది నేను ఎలా చేయాలో ఇప్పుడైతే నేను స్క్రీన్ రికార్డ్ ఆన్ చేసి అయితే నా ఫోన్లో చూపిస్తాను. అలానే మీరు కూడా మీ ఫోన్లో అయితే చేయండి. ఫస్ట్ అయితే మీరు గూగుల్కి అయితే వెళ్ళి NBM application status అని అయితే కొట్టండి. అదైతే ఓపెన్ అయ్యాక మీరు ఫస్ట్ కనిపించే లింక్ పైన అయితే క్లిక్ చేయండి. అదైతే మీకు ఓపెన్ అవుతుంది. అక్కడైతే ఫస్ట్ సెలెక్ట్ కార్డ్ అయితే వెళ్ళి మీరు తల్లికి వందనం స్కీమ్ చేయండి. అలాగే 2025 నుంచి 2026 అయితే పెట్టండి. ఇక్కడైతే మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి ఓటీపీ అయితే కొట్టాలి. మీరు అక్కడ ఒక నెంబర్ అయితే ఇస్తారు. ఆ నెంబర్ని అయితే కొట్టాక గెట్ ఓటీపీ అని అయితే క్లిక్ చేయండి. ఆ గెట్ ఓటీపీ క్లిక్ చేశాకైతే మీ ఏ నెంబర్ అయితే మీరు తల్లికి వందనంకి అయితే ఇచ్చింటారో ఆ నెంబర్కి అయితే మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు ఎంటర్ చేశాకైతే ఓకే చేయండి. అలా ఓకే చేశాకైతే మీకు ఎలిజిబులా కాదా అని అయితే చూపిస్తుంది. మీకు ఎలిజిబుల్ అయితే జూలై 10వ తారీఖు పొద్దున 10 గంటలకైతే మీ ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇన్ఎలిజిబుల్ వచ్చిన వాళ్ళకైతే గవర్నమెంట్ నుంచి ఫర్దర్ అప్డేట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయండి. ఇలాంటి ఇంకొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఇంకా ఏమన్నా మీకు డౌట్లు ఉంటే కామెంట్లో అయితే తెలపండి. నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తా. అలాగే మీకు ఇక్కడైతే ఎలిజిబుల్ అయినా అయితే చూపిస్తుంది. అలా ఎలిజిబుల్ అయితే మీకు రేపు పొద్దున్న 10 గంటలకైతే మీ ఖాతాలో జమ అవుతుంది.